Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి బ్రాండ్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant, 2016 9వ నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 తిరిగిందండి. 80,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. జెన్యున్ రీడింగ్. మీటర్ అయితే ఏం బ్యాక్ కాలేదు. జెన్యున్ రీడింగ్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూసుకోవచ్చండి. హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బాన్లెట్ పట్టి కూడా కంపెనీ పట్టి అయితే ఉంది. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. లక్ష దాటిన తర్వాత కంపెనీ టైమింగ్ చైన్ అయితే చేంజ్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటిది ఏమీ లేవండి. ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. కంపెనీ యొక్క స్టిచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్ మీద. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాన్లెట్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా నీట్గా అవుతుంది. ZDI+ variant, top end model అండి ఇది. ZDI+ variant, 2016 9వ నెల బండి అండి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyre condition ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. దీనికి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ యొక్క సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉంటాయి వెహికల్కి. పవర్ స్టీరింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. బటన్ ప్రెస్ చేసే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి.
కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. చూసుకోవచ్చండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ available ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ ఉంటుందండి. రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా ఉంటుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే 80,450 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ZDI+ top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ ఉంటుంది వెహికల్లో. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మొత్తం కంపెనీ ఫిటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. దీని మీద లెదర్ సీట్స్ తీసుకుంటే ఇంకా నీట్గా అయితే కనిపిస్తుందండి. బ్యాక్ సైడ్ టైర్ చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 50% బ్యాక్ సైడ్ టైర్ కండిషన్ అయితే ఉంది. టోటల్ బ్యాక్ లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ZDI+ variant అండి. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్కి. డిక్కీ కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. స్టెప్నీ టైర్ అయితే ఒక 20 టు 30% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ నోటి అయితే ఏం లేవండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీలో రస్టింగ్ కానీ, పేస్టింగ్ అనేటువంటి అయితే ఏం లేవు. ఒరిజినల్గా అయితే ఉందండి బండి. ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. గేర్ సిస్టమ్ చూస్తుంటే కూడా మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2016 9వ నెల బండి, రెండు మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 80,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్ కి. 80,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి వెహికల్ కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను.
ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.